టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఘనంగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు మాట్లాడుతూ, ప్రజాస్వామ్య పరిరక్షణ, సామాజిక న్యాయం, సమానత్వం కోసం టీడీపీ పార్టీ ఎల్లప్పుడూ కట్టుబడి ఉందని తెలిపారు. రాజ్యాంగ ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లడమే పార్టీ లక్ష్యమని పేర్కొన్నారు.
ప్రాముఖ్యత కోసం ఒకసారి మాట్లాడుకుంటే, ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఉందో, ఆ రాజ్యాంగాన్ని ఈ రోజు నుంచి మన అమలు చేసుకున్నటువంటి దినం అది. మన పార్లమెంటు ఆమోదించినటువంటిది, అమల్లోకి తెచ్చినటువంటి దినంగా మనం భావించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి నిన్నే మీరు చూసుంటారు, ఓటర్ డే జరుపుకున్నాం. ఏదైతే ఈ రాజ్యాంగాన్ని, ముఖ్యంగా ఈ ఎలక్షన్ ఏదైతే ఉందో, ఎలక్షన్ని ఒక పద్ధతి ప్రకారంగా తీసుకెళ్ళడానికి నిన్న ఏదైతే జనవరి ఇరవై ఐదు ఉందో దాన్ని ఓటర్స్ డేగా, Election Commission of India formation డేగా మనం భావిస్తాం. అలాగే భవిష్యత్ తరాలకి కూడా తెలియజేయాలనే ప్రతి ఏడాది ఈ గణతంత్ర కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అయితే రాజకీయాల్లోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సినటువంటి విషయం, ఎవరైతే ప్రజాస్వామ్యానికి విలువిస్తారో, ఎవరైతే మన రాజ్యాంగాన్ని గౌరవిస్తారో వారు రాజకీయంగా ఎదిగిన తర్వాత ఆ హక్కుల్ని కాలు రాసే విధంగా ప్రవర్తించకూడదు. ఇది ముఖ్యంగా అందరూ గమనించాలి, ప్రజలు మరీ గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అంబేద్కర్ గారు ఏది ఎప్పుడైతే ఈ రాజ్యాంగాన్ని వారు అమలుపరిచారో, అమలుపరిచిన రోజు వారు చెప్పినటువంటి మాట, దీన్ని అంతిమ లక్ష్యాలు చేరుకోవాలంటే పాలకులు ప్రజాస్వామ్య విలువల్ని కాపాడే విధంగా, దీన్ని ట్రూ స్పిరిట్తో నడిపించే విధంగా మరి నడవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈరోజు మనం చూస్తున్నాం, అధికారం వచ్చిన తర్వాత ఒక నియంత పోకడలతో గత ఐదు సంవత్సరాలు మనం చూసాం. అలాంటి వారికి ఈరోజు ప్రజలు బుద్ధి చెప్పి పక్కన కూర్చోబెట్టారు. భవిష్యత్తులో కూడా ఎవరైనా సరే రాజ్యాంగ హక్కులు కానీ, ప్రాథమిక హక్కులు కానీ, చట్టాలతో మనకి ఇచ్చినటువంటి లీగల్ రైట్స్ కానీ ఎవరైనా కాలు రాస్తే వారికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. గతంలో తెలుసుకున్నటువంటి విషయం కూడా మనం గమనించాలి. కనుకనే ప్రతి ఒక్కరి బాధ్యత, ఈ భారతదేశంలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ప- పౌరుడి యొక్క బాధ్యత రాజ్యాంగ హక్కుల్ని మనం కాపాడాల్సి ఉంది, రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా అధికారంలోకి వచ్చినటువంటి వారు, అధికారం కాంక్షించేటువంటి వారు, వీళ్ళందరూ కూడా అది అది దాని ట్రూ స్పిరిట్తో మనం అమలుపరిచే విధంగా మనందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తర్వాత సుమారు నలభై సంవత్సరాలుగా తన భుజస్కంధాలపై వేసుకొని మన జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి గారు అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నడిపిస్తున్నటువంటి తీరు మీరు అందరూ చూశారు. ఈరోజు మన నాయ భవిష్యత్ నాయకులు, మన యువ నాయకులు మన లోకేష్ గారి యొక్క ఆలోచన కూడా చూశారు. మేమంతా కూడా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి, అలాగే మనకేదైతే రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను పరిరక్షించడానికి, ప్రజాస్వామ్య విలువలను కాపాడడానికి మేము ఎప్పుడు ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే ఈరోజు ప్రజలు తెలుగుదేశాన్ని ఆదరిస్తున్నారు, ముందుకు తీసుకువెళ్తున్నారు. అదే ఇంకా చేయాల్సింది చాలా ఉంది. మేము రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు కానీ, రాజ్యాంగాన్ని ఏదైతే పెద్దలు ఏ స్పిరిట్తో అయితే పెట్టారో దాని లక్ష్యాలు చేరుకునే విధంగా మా ప్రయత్నం చేస్తాం, మేము ముందుకు ఖచ్చితంగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక మారు మీ అందరికీ కూడా మేము గణతంత్ర శుభాకాంక్షలు.